ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాలాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుం.
ఏం బాబు, ఏంటి హడావుడి, మంచి హుషారుగా ఉన్నావు?
నాకు బ్యాంకులో జనరల్ మేనేజర్గా అపాయింట్మెంట్ ఆర్డర్ వచ్చింది.
శుభం.
రేపే హైదరాబాద్ వెళ్తున్నాను. ఏ ఆటంకం లేకుండా ఉద్యోగంలో చేరాలని, మంచి పేరు తెచ్చుకోవాలని, త్వరలో ప్రమోషన్ మీద ప్రమోషన్ కొట్టేయాలని, దీంతో జీవితంలో బాగా సెటిల్ అయిపోవాలని అమ్మవారికి అర్చన చేయించండి.
ఓం జాతవేదసే సునవామ సోమమరాతే యతో నిదహాతి వేతః సనః పర్షతతి దుర్గాని విశ్వానావే వసంతం దురితాత్యగ్నే కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి.
బట్టలు కనిపించట్లేదేంటి? వాచి ఉంగరాలు లేవు, ఏమైనాయి? సూట్ కేసు కూడా లేదు. ఎవరు తీశారబ్బా? ఏంటో ఒకటే కనిపించట్లేదు. వీళ్ళంతా ఎవరో దోచేసినట్టు. బామా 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 బామా, ఓయ్ ముసలమ్మా, అవతల ప్రయాణానికి పది నిమిషాలైనా లేదు, ఓ పక్కన నా సామాను కనిపించడం లేదు. నువ్వేంటి ఇలా ముసుగుతని పెట్టి పడుకున్నావు? లే లెమ్మంటుంటే నా సామానంతా అలా నీ దుప్పట్లో దాచుకున్నావేంటి? ఇంటర్నేషనల్ స్మగ్లర్ల ఆ ఫోజ్ ఏంటి? ఊరికే. అబ్బా, ఏమైంది ఇవాళ నీకు? ఉద్యోగానికి వెళ్తున్న మనవణ్ణి సరదాగా సాగనంపక ఎలిజబెత్ టైలర్లా కాలు మీద కాలేసుకుని తెగ ఊపుతున్నావు. ఆహా, వెళ్ళవే ముసల్దానా, నువ్వు వద్దంటే ఊరికి వెళ్లకుండా ఉంటానా?
ఊరెళ్ళటానికి ఇల్లేదు. ఒరే ఒరే బాబు బాబు, నా మాటేనరా, ఎల్లకురా, ఎల్లొద్దురా.
నా దగ్గర వేరే సామాన్లు లేవా? వచ్చి సరదాగా సాగనంపు.
ఆ సాగనంపాలంట సాగనంపాలా? నిన్ను సందడగా సాగనంపడానికి బుగ్గన సొక్కెట్టుకొని పెళ్లి కొడుకులా కళ్యాణ మండపానికి వెళ్తున్నావా? బోడి ఉద్యోగానికి వెళ్తున్నావు.
ఉద్యోగం పురుష లక్షణమే బామ్మ.
కాదు, పెళ్లి చేసుకోవడం పురుష లక్షణం రా.
అబ్బా
ఇలా ఉద్యోగం గిద్యోగం అంటూ హైదరాబాద్కు ఆమదాల వలసకు తిరుగుతుంటే ఇక పెళ్ళెప్పుడు చేసుకుంటావు?
చూడు బామ్మ, నీకెన్నోసార్లు చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను. నేను పెళ్లి చేసుకోబోయే అమ్మాయి ఎలా ఉండాలంటే, ఆ అమ్మాయి పర్సనాలిటీని చూసిన వెంటనే ఆ అమ్మాయి బ్యూటీకి నా కళ్ళు తిరిగి పడి దొల్లిపోవాలి. అలా దొల్లించగలిగిన అమ్మాయితోనే నా పెళ్లి జరుగుతుంది.
నేను చాలా చాలా స్ట్రిక్ట్. గడగడలాడించేస్తాను, పెద్ద పెద్ద వాళ్ళని గడగడలాడించేశాను. అమ్మో, no loans, no loans. బ్యాంకులు ఉన్నది అప్పులు ఇవ్వడానికేనా? కుక్కల పరిశ్రమ కప్పు, కప్పల పరిశ్రమ కప్పు. బ్యాంక్ మేనేజర్ గా నేను ఉన్నది అందుకేనా?
మీరు ఎందుకు సార్ ఇంత ఇదవుతారు? ఏదో మీ సొంత సొమ్ము ఇస్తున్నట్టు. మీ కమిషన్ మీరు తీసుకుని మాకు కొట్టేది మాకు కొట్టండి.
ఊరేయించేస్తాను, ఊరేయించేస్తాను. Get lost. Bank manager అంటే ఏంటి బ్యాంకుకి స్టాఫ్ ఇప్పుడా రావడం? నన్ను అల్లటప్ప మేనేజర్ అనుకుంటున్నారా? నా కోపం వచ్చిందంటే నిమిషం లేటుకి నెల జీతం కట్ చేయించేస్తాను.
Good morning sir, I'm Naveen.
Yes, I'm Nathan Pragada, the great manager of this bank. Who are you?
మిమ్మల్ని తీసేసి మీ పోస్ట్లో కొత్తగా అపాయింట్ చేసిన మేనేజర్ని నేనే.
Oh <laughs> manager. మిమ్మల్ని కాదండి, మిమ్మల్ని అపాయింట్ చేసిన వాళ్ళని అనాలి. మేనేజర్ అంటూ అపాయింట్మెంట్ ఆర్డర్ తీసుకొస్తే సరిపోదండి, ఎక్స్పీరియన్స్ ఏది? కమాన్. రేపు మీలాంటి వాళ్ళు చేసే తప్పులు దిద్దుకోలేక మా జుట్టు ఊడిపోతుంది. ఊడిపోయిందా? <laughs> నీకు ఈ బ్యాంక్ గురించి ఏం తెలుసని నువ్వు ఇక్కడికి మేనేజర్గా వచ్చావయ్యా? Tell me, come on tell me.
ఈ బ్యాంకులో గోల్డ్ మీద ఇచ్చిన loan twenty five lakhs, vehicles మీద ఇచ్చిన loan seventy five lakhs, houses మీద ఇచ్చిన loan two crore forty lakhs, fixed deposit ten point five percent, recurring deposit nineteen point five percent, prudential deposit sixteen point five percent. In total me management లో ఈ bank net loss twenty five lakhs. అందుకే మిమ్మల్ని డిమోట్ చేసి నన్ను అపాయింట్ చేశారు. ఈ డీటెయిల్స్ చాలా, ఇంకేమైనా కావాలా?
అయ్యో బాబోయ్, ఇప్పటికే పునాదుల దాకా టచ్ చేశారు, ఇంకొద్దు. చిన్న చిన్న హ్యాండ్ లోన్స్ ఉన్నాయి.
సరే సరే, వెళ్ళి ఫైల్స్ తీసుకురండి, చెక్ చేయాలి.
ఓకే.
చూడండి, నేతి సిల్క్స్ నళిని మేడం అంటే చాలా పద్ధతైన మనిషి. నేనే కాదు, నా దగ్గర పనిచేసే మీరందరూ కూడా చాలా పద్ధతిగా ఉండాలన్నదే నా పాలసీ.
మేడం, నాకు రోజు లీవ్ కావాలి.
ఎందుకు?
నా పెళ్లి చూపులు మేడం.
కాదు, నూన్ షో చూపులకి. నాకు తెలుసు, నువ్వు వెళ్ళు. అమ్మా మహేశ్వరి, ఇలా రామ్మా. ఏంటి మేడం? హోమ్ మినిస్టర్ గారు మిస్సెస్ ఫోన్ చేశారు. లేటెస్ట్ ఇరవై చీరలు తీసుకెళ్ళు. నీ సెలక్షన్ అంటే ఆవిడకి చాలా ఇష్టం.
Okay madam.
Welcome sir.
Thank you.
Oh I'm sorry, నేనే చూసుకోలేదండి. Sorry, I'm really sorry, extremely sorry.
It's okay madam, no problem.
ఏమనుకోవద్దండి. Oh God, breath problem.
నేను ఒక సినిమా డైరెక్టర్ని. నవరసాలు కలిగిన చక్కటి కథ నాకు ఒకటి కావాలి. అందుకే విచిత్ర స్వభావాలు కలిగిన మా కాలనీ క్యారెక్టర్స్ తోటి నేను ఒక కథ రాయబోతున్నాను. You see, the first character entered.
Hello hello hello, అలాగే అలాగే, సాయంత్రానికి డెలివరీ ఇచ్చేస్తాను. ఈసారి పేమెంట్ క్యాష్ ఇవ్వండి. అబే చెక్ వద్దండి, ట్యాక్స్ ప్రాబ్లము, రైడింగ్ ప్రాబ్లము, నా ఇబ్బంది అర్థం చేసుకోండి మరి. అది ఆ మీనా మేడం సన్నాసి ఎంట్రీ ఇచ్చుకున్నాడు, మీరు అవుట్ ఇచ్చుకోండి.
ఏంటి సన్యాసి ఇంత లేటు? మంచి చీరలన్నీ నీ దగ్గర ఉన్నాయి. ఆఫీస్కి ఏ చీర కట్టుకుని వెళ్ళాలో తెలియక టూ డేస్ లీవ్ పెట్టేశాను. You know.
<laughs> మీకేంటంటే పక్క మీద దుప్పటి చుట్టేసుకున్నా సరే జూయి చావలాగా ఉంటారు. ఇదిగోండి క్లాస్. ఎలాగుంది వాషింగ్?
వాషింగ్ బాగానే ఉంది, కానీ రేటింగే ఓవర్ గా ఉంది.
మరి మన ఉతుకుడు అల్ట్రా మోడల్ డాల్బీ సిస్టమ్, మన ఇస్త్రీ six track stereo system.
Shut up.
అయ్యి బాబు మేదురు గారా.
ఏరా సన్యాసి, రిటైర్డ్ మిలిటరీ మేజర్ని, ఈ కాలనీ అసోసియేషన్ ప్రెసిడెంట్ని నేనే సండే సండే తప్ప ఇంగ్లీష్ లో మాట్లాడను. నువ్వేమిట్రా ఇంగ్లీష్ లో తెగ రెచ్చిపోతున్నావు?
యా ఊరుకోండి, రిటైర్ అయిపోయినప్పటి నుంచి చూస్తున్నాను ఒకటే డ్రెస్. ఒక్కనాడు ఉతికేసిన పాపను పోలేదు, బ్యాడ్ స్మెల్లింగ్ కూడా వస్తుంది. ఒకసారి తీసాడేయండి, పారం సరుపు బెజలరీతో ఉతికి ఎటాకిచ్చానంటే
రైట్, ఇటాకీ గురించి మాట్లాడితే నేను మాట్లాడాలరా? ఆ రోజుల్లో చైనా వారిలో సరిహద్దుల్లో బాంబు మీద బాంబు, బాంబు మీద బాంబు, బాంబులు వేస్తుంటే
తోటి జవాన్లంతా ముక్కులు మూసుకునేవారండి.
షడప్! ఆ బాంబులు కాదురా, వార్ బాంబ్స్.
ఏంటి సామూహికంగా కితకితలు పెట్టినట్టు ఆ నవ్వేంటి? ఒంటి మీద ఏముందో ఏం పడిపోయిందో చూసుకోకలేదా? తీసుకోదే. వద్దు వద్దు, నువ్వు వంగొద్దు, నేను తీసిస్తాను. నువ్వు వంగొద్దు తల్లి, వెళ్ళు లోపలికి వెళ్ళు. ఏంటే ఏంటే పని పాట లేదా మీకు? మా ఇంటి ముందు ఏదో పెద్ద కేబుల్ టీవీ చూసినట్టు చూస్తున్నారంటే ఎలా? మళ్ళీ వచ్చాయంటే ఏంటి ఈ డ్రెస్ లో తీసేవాళ్ళ డబ్బులు?
డబ్బులు ఇద్దామని. ఇందులో తప్పేంటి? This is nighty.
ఇది నైటీయే, ఇది డేటీ. వెళ్ళా ఈ బట్టలు తీసుకెళ్ళా.
ఇదేంటి ఇలా పెట్టుకొస్తున్నాడు? రే సన్నాసి, ఓ చూసేస్తానంటారా?
అయ్యి బాబు నేనేం చూడటం లేదండి, మీ మీద ఒట్టు.
మీసమే చేసేమంటారా మరి?
ఓ కోసం పోతే సరి చేస్తున్నానండి.
అంటే వంగిపోయి నేను ఇక్కడ సరి చేసుకుంటావు నువ్వు?
అయ్యి బాబు ఎంత అనుమానం అయితే ఎలాగండి?
నీ మీద మాకు అనుమానం ఏంటాయి?
మరి మనం మీ ఆవిడ పేరంటానికి వెళ్తే మీరు పేటట్టుకుని తిరుగుతున్నారుగా.
మరి అట్టుకెళ్ళమంటే నాలుగు వేల రూపాయలు పడిచేరా, నలిగిపోద్దామని పెట్టట్టుకెళ్ళాను.
అదేం లేదు, మీ ఆవిడ మీద అనుమానంతో పేటట్టు తిరుగుతున్నారని కాలనీలో అందరూ చెప్పుకుంటున్నారు.
ఏంటి కాలనీలో అందరూ చెప్పుకుంటున్నారా నువ్వు అంటున్నావా?
వాళ్ళు
మూత రాకుండా మాట్లాడుతున్నావు ఏంట్రా అది?
సెల్యులర్ ఫోన్ అండి ఇది. పెళ్లి కూతురులా కిచకిచలాడుతుంది కానీ పైరింజిల్లా గంట కొడతండి. లేడీస్ బాగా లైక్ చేస్తారండి.
లేడీస్ లైక్ చేసేయండి, ఇక్కడ దుకాణం పెట్టేస్తా నువ్వు.
మిస్టర్ నసా,
ఏంటండి నమ్మకాల సంవత్సరం పిలవచ్చు కదా.
అది మీ అమ్మ పెట్టింది, నీకు ఇది చాలు. ఈ కాలనీ is my country, దీని వెల్ఫేర్ is my duty. ఆ అమ్మాయి చాలా మంచిది. ఆ అమ్మాయిని అనుమానించావంటే గన్ పెట్టి షూట్ చేస్తాను.
నేను ఇంకా షూట్ చేయిందే.
మరి మంటేంటి బాబు?
నీకు ఇదేం కూలరా అందరు గుచ్చుతావు?
నా పేరు సూది బాబు, గుచ్చటం నా మేనరిజం.
మేనరిజమా నీ బొందనిజమా? పిప్పల బస్తాల.
నసగారు, అప్పప్పప్ప ఏమో పన్నెండు అరుపులు చేస్తా ఉన్నారు. వాడు చిన్న బిడ్డకాయ, తండ్రి పారిపోయిన పిల్లకాయ. నీ పెండ్లో అప్పడాల కర్రతో లబా లబా బాదుతుంటే నోరు మూసుకుండ్లా? వీడేమి చేసినాడు? కత్తులతో పొడిచినాడా, గొడ్డలతో నరికినాడా, చిన్న సూదితో దాన్ని గుచ్చినాడు?
ఏంటమ్మా అది సూదే? ఈ వయసులో అది సూది దానే. నీ వయసు వచ్చేసరికి అది గుణపం అవుతే కాలనీ మొత్తం తవ్వుకుంటూ వెళ్తాడు.
చూడు సరళమ్మా, పారిపోయిన మీ ఆయన గురించి పేపర్లో ప్రకటించాం.
ఎన్నా మేజరన్నా,
ఆయన మరో పెళ్లి చేసుకోపోతే త్వరలోనే తిరిగి వస్తాడని ఆశిద్దాం. ఊరుకోమ్మా. అన్నట్టు నీ పోర్షన్ ఖాళీగా ఉందని తెలిసింది.
అమ్మా,
నా పర్మిషన్ లేకుండా ఎవరికి అద్దెకి ఇవ్వకూడదు.
నాకు నిండా అద్దె ఎత్తితే చాలన్నా.
ఎత్తిస్తాం ఎత్తిస్తాం. చూడమ్మా, మీ వాడి సూది నా దాకా రానివద్దని చెప్పు.
సరే అన్నా.
ఇదెలా ఉంది? హలో హలో, ఫ్యూచర్ వైఫ్ గురించి కలలాపి ఆవిడకి శారీ ఎలా ఉంటుందో చెప్పండి.
మార్వలస్.
అమ్మయ్యా, మీరు చాలా లక్కీ తెలుసా? ఇదొక్కటే పీస్ మిగిలింది, వెరీ లక్కీ.
నేను ఎప్పుడూ లక్కీయేనండి.
ఎవరమ్మా ఇతను? నీ కలరు నీ హైటు అంటున్నాడు. ఎవరు అల్లరి రకంలా ఉన్నాడు కదూ?
చచా, అలాంటి వాడు కాదు మేడం, మా కాలనీలోనే ఉంటున్నాడు.
ఐసి.
చాలా చనువుగా ఉన్నదున్నట్టుగా మాట్లాడతాడు, మనసులో ఏం దాచుకోడు. సరదా అయిన మనిషి మేడం.
హలో యంగ్ మ్యాన్, తెలుసా రేపు మన కాలనీకి అంతా బ్రహ్మాండమైన పిక్నిక్.
మేజరన్నా, నేను నెల్ల మిరియాలంతా పొడిచి పొంగలతో వేలాడతాను.
నువ్వు పొంగలతో వెళ్ళాడు, జిలేబితో వెళ్ళాడు, ఆవడతో వెళ్ళాడు, బట్ టైర్కి వెళ్ళాడు.
సరే.
What about you young man?
Sorry sir, నాకు ఈ రెండింగ్ ఆడిటింగ్ ఉంది, నేను రాలేను.
నేను చెప్పినా కూడా Okay, you are missing great fun.
Impossible.
Janakamma, నీ చేత్తో పులిహోర చేస్తే బ్రహ్మాండంగా ఉంటుందమ్మా. అసలు నీ పులిహోర కోసం ఈ పిక్నిక్ ఏర్పాటు చేసింది.
అయితే అమ్మా నేను స్కూటీలో వచ్చేస్తాం.
నో స్కూటీ, అందరూ మా మిలిటరీ బస్సులో రావాల్సిందే.
ఏంటి మహేష్ కూడా వస్తుందా పిక్నిక్?
ఆమా, కాలనీ ఎంత వేలాడుతుంది, నువ్వు ఒక్కడదా వేలాడలా.
నేను వేలాడతాను. అదేంటది? మేజర్ సాబ్!
ఏమిటి? What what ఇప్పుడుగా కాదన్నావు, ఇంతలో ఏమొచ్చింది?
Sir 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 నేను వస్తాను సార్ పిక్నిక్కి. మీరు అన్నది పిక్నిక్కా?
మరేంటి టెక్నికా?
నేను మీటింగ్ అనుకున్నాను సార్. నేను వేలాడతాను సార్. చీ, నేను వస్తాను సార్.
నో, ఒకసారి మిలిటరీలో రిఫ్యూజ్ చేస్తే మళ్ళీ పెట్టుకోరు.
ఏంటంటే ఏంటంటే పెట్టుకుని అంటారంటే పిక్నిక్ లో మా ఆడలు పెట్టి రెండు అడుగులు వేయాలంటే నాకున్న ఏకైక సేఫ్టీ క్యాండిడేట్ మా బావమర్తి. అతను రాకపోతే పిక్నిక్ క్యాన్సిల్.
క్యాన్సిల్ చేయాల్సింది నేను, నువ్వెవడి?
అయ్యో క్యాన్సిల్ చేయకండి సార్. రేపు పిక్నిక్ లో మీకు మేజర్ సింహ బిరుదు అనౌన్స్ చేస్తున్నాం sir.
Okay okay, it's all right. <laughs> Emergency కోటాలో నా పర్సనల్ రిక్వెస్ట్ మీద ఓకే చేస్తున్నా.